అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఎన్ఐటి సిరీస్లో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్న 31 ఎన్ఐటీల పరిధిలో కేటగిరీల వారీగా, బ్రాంచుల వారీగా కట్ ఆఫ్ ఎంత ఉందన్న విషయాల మీద మనం ఒక సిరీస్ చేస్తున్నాం. వీడియోలన్నీ ఇప్పటికే చేసిన ఎన్ఐటీలకు సంబంధించిన వీడియోలు డిస్క్రిప్షన్లో ఇస్తాం, వాటిని కూడా చూడండి. josaa 2025కి సిద్ధమవుతున్న విద్యార్థులందరికీ ఏ బ్రాంచ్లో చేరాలనుకుంటున్నారు, ఏ కేటగిరీ చెందినటువంటి విద్యార్థులు, వాళ్ళకి అవగాహన కల్పించే నిమిత్తం ఈ సిరీస్ని మనం కొనసాగిస్తున్నాం. అందులో భాగంగా ఎన్ఐటి పాట్నాకు సంబంధించినటువంటి వివరాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ఐటి పాట్నా బీహార్లో ఉంది. బీహార్ కేంద్రంగా ఉన్నటువంటి పాట్నాలో అనేక విద్యా సంస్థలు ఉన్నాయి. అందులో ఎన్ఐటి కూడా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఉన్న ఎన్ఐటీల పరిధిలో ఒక అత్యుత్తమ ఎన్ఐటిగా పాట్నా కూడా గుర్తింపు ఉంది. చాలామంది ఇక్కడ చేరేందుకు కూడా ఆసక్తి చూపుతుంటారు. మంచిగా రైల్వే సహా అన్ని రకాల ట్రాన్స్పోర్ట్స్ అందుబాటులో ఉండడంతో పాట్నా కోసం ఎక్కువ మంది విద్యార్థులే ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇక ఎన్ఐటి పాట్నాలో ఉన్నటువంటి బ్రాంచెస్ వివరాలు ముందు చూద్దాం. అందులో ఆర్కిటెక్చర్ 5 years course ఉంది, కెమికల్ టెక్నాలజీ 5 years course ఉంది, సివిల్ ఇంజనీరింగ్ 4 years course ఉంది, civil engineering with specialization in construction technology and management 5 years course ఉంది, computer science and engineering 4 years course ఉంది, computer science and engineering with specialization in cyber security 5 years course ఉంది, computer science and engineering with specialization in data science 5 years course ఉంది, electrical engineering 4 years course, electrical engineering with specialization in power system engineering ఇది 5 years course ఉంది, electronics and communication engineering 4 years course ఉంది, electronics and communication engineering with specialization micro electronics and VLSI system design ఇది 5 years కోర్స్గా ఉంది, material science and engineering 5 years కోర్స్గా ఉంది, mathematics and computing technology 5 years కోర్స్గా ఉంది, మెకానికల్ ఇంజనీరింగ్ 4 years కోర్స్గా ఉంది, mechanical engineering with specialization in manufacturing and industrial engineering 5 years కోర్స్గా ఉంది, mechatronics and automation engineering 4 years కోర్స్గా ఉంది. ఇందులో మొత్తంగా చూస్తే 5 years course బ్రాంచెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి పాట్నాలో. దానికి తగ్గట్టుగానే కట్ ఆఫ్ కూడా ఉంటుంది. 4 years course బ్రాంచెస్లోనే ఎక్కువ మంది చేరడానికి ఆసక్తి చూపుతుంటారు. దాంతో 5 years course branches cut off చాలా ఎక్కువగా కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఫస్ట్ మనం ఆర్కిటెక్చర్ 5 years course చూడొచ్చు. ఓపెన్ కేటగిరీ 1069 నుంచి 1687 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 723 ర్యాంక్ సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ 793 నుంచి 915 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 138 నుంచి 206 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 167 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఫస్ట్ మనం చెప్పింది ఓపెన్ కేటగిరీ జనరల్ ర్యాంకు, ఆ తర్వాత కేటగిరీ వారీగా ర్యాంకులు. ఇవన్నీ josaa 2024లో చివరి రౌండ్లో ఉన్నటువంటి కట్ ఆఫ్ మార్క్స్. మనం సీశాబ్ని పరిగణలో తీసుకోవట్లేదు. జోసాలో ఉన్నటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ని మీరు గమనంలో పెట్టుకుంటేనే నెక్స్ట్ జోసాకి అంటే 2025 jee mains రాస్తున్నటువంటి వాళ్ళు ఎంత ర్యాంక్ తెచ్చుకోవాలి, ఏ కేటగిరీలో చేరాలనుకుంటున్న వాళ్ళకి ఎంత రావాలి అన్నది బాగా అర్థమయ్యే దానికోసం అవకాశం ఉంటుంది. ఇక కెమికల్ ఇంజనీరింగ్ టెక్నాలజీ 5 ఇయర్స్ కోర్సులో ఓపెన్ కేటగిరీలో 36,034 ర్యాంక్కి కట్ ఆఫ్ ఉంది. ఓబీసీ ఎన్సీఎల్లో అయితే 14,774 నుంచి 16,182 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక సివిల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ కోర్సు బ్రాంచ్లో ఓపెన్ కేటగిరీలో 42,153 నుంచి 46,400 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో 7,508 నుంచి 7,693 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 14,398 నుంచి 15,943 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 6,090 నుంచి 7,302 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,766 నుంచి 2,105 ర్యాంక్ వరకు సివిల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ కోర్స్ బ్రాంచ్లో సీట్ వచ్చింది. అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ 5 ఇయర్స్ కోర్స్ కూడా ఇక్కడ ఉంది. ఓపెన్ కోటాలో 42,114 ర్యాంక్కి ఇక్కడ సీట్ వచ్చింది. Computer science and engineering CSC ఎక్కువ మంది చేరడానికి ఆసక్తి చూపే బ్రాంచ్ కాబట్టి దానికి తగ్గట్టుగానే కట్ ఆఫ్ ఉంటుంది. పట్నా ఎన్ఐటీలో 9,288 నుంచి 14,442 ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీలో సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో చూడొచ్చు 2,197 నుంచి 2,363 ర్యాంక్ వరకు సిఎస్సి పట్నాలో సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 3,932 నుంచి 4,872 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 2,357 నుంచి 3,026 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 688 నుంచి 963 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదేవిధంగా computer science and engineering with specialization in cyber security, cyber సెక్యూరిటీలో 5 years course branch ఇది. ఓపెన్ కేటగిరీలో మనం చూడొచ్చు 16,249 నుంచి 16,444 ర్యాంక్ వరకు పట్నా ఎన్ఐటీలో సీట్ వచ్చింది. అదేవిధంగా computer science and engineering with specialization in data science, ఇది కూడా 5 ఇయర్స్ కోర్స్ బ్రాంచ్. ఇందులో ఓపెన్ కేటగిరీ ర్యాంకులు కూడా మనం చూడొచ్చు. 11,908 నుంచి 15,659 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓపెన్ కేటగిరీ ర్యాంకులు ఇవి. ఇక కేటగిరీ వారీగా ర్యాంకులు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఆ తర్వాత electrical engineering 4 years course branch 22,524 నుంచి 26,872 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఈడబ్ల్యూఎస్లో 4,266 నుంచి 4,530 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 7,480 నుంచి 8,664 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ కోటాలో 4,791 నుంచి 5,351 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1928 నుంచి 2,117 ర్యాంక్ వరకు ఎన్ఐటి పట్నాలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో 4 ఇయర్స్ కోర్స్ బ్రాంచ్ సీట్ వచ్చింది. అదేవిధంగా electrical engineering specialization in power system engineering, ఇందులో ఇక్కడ కూడా 5 ఇయర్స్ కోర్సు బ్రాంచ్ ఉంది. ఇందులో 21,904 నుంచి 27,448 ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో సీట్ వచ్చింది. ఇక కేటగిరీ వారీగా మీరు ర్యాంక్స్ చూసుకోవచ్చు. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ECE, ఇది కూడా 4 ఇయర్స్ కోర్స్ బ్రాంచ్. ఇందులో 15,389 నుంచి 20,286 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో 3,208 నుంచి 3,281 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 5,490 నుంచి 6,882 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 3,415 నుంచి 4,340 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,431 నుంచి 1,540 ర్యాంక్ వరకు ఎన్ఐటి పట్నాలో చేరారు. అదేవిధంగా ఈసీఈలోనే మళ్ళీ specialization with micro electronics and VLSI system design ఉంది. ఇది 5 ఇయర్స్ కోర్స్ బ్రాంచ్. ఇందులో ఓపెన్ కోటాలో 21,967 నుంచి 22,769 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక కేటగిరీ వారీగా ర్యాంకులు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా మెటీరియల్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్, ఇది కూడా 5 ఇయర్స్ కోర్స్ బ్రాంచ్. ఇందులో ఓపెన్ కోటాలో 37,241 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 6,442 ర్యాంక్కి సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 13,860 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. దాంతోపాటుగా మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ టెక్నాలజీ, ఇది కూడా 5 ఇయర్స్ కోర్స్ బ్రాంచ్. దీనికి ఓపెన్ కోటాలో 15,362 ర్యాంకు కట్ ఆఫ్గా ఉంది. కేటగిరీ ర్యాంకులు కూడా మీరు చూడొచ్చు. మెకానికల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ కోర్స్ బ్రాంచ్లో ఓపెన్ కోటాలో 29,366 నుంచి 36,958 ర్యాంక్ వరకు ఇక్కడ ఓపెన్ కేటగిరీ సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 5,928 నుంచి 6,140 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 11,227 నుంచి 12,299 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదేవిధంగా ఎస్సీ కోటాలో 5,948 నుంచి 6,674 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 2,296 నుంచి 2,324 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది మెకానికల్ ఇంజనీరింగ్లో. అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్లో 5 years course branch, specialization in manufacturing and industrial engineering, ఇందులో ఓపెన్ కోటాలో 37,408 నుంచి 39,044 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. చివరిగా మెకట్రానిక్స్ అండ్ ఆటోమేషన్ ఇంజనీరింగ్, ఇది కూడా 4 ఇయర్స్ కోర్స్ బ్రాంచ్. ఇందులో ఓపెన్ కోటాలో 20,681 నుంచి 24,053 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో 4,450 ర్యాంక్ సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 7,970 నుంచి 8,711 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 5,183 నుంచి 5,641 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇది ఎన్ఐటి పట్నాకు సంబంధించినటువంటి ఉన్నటువంటి మొత్తం బ్రాంచెస్, కేటగిరీ వారీగా కట్ ఆఫ్ వివరాలు ఇవి. ఇవన్నీ josaa 2024కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ డేటా. ఇది 2025లో కూడా దాదాపుగా ఇదే రీతిలో కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎన్ఐటి పట్నాలో చేరాలనుకుంటే అక్కడ ఏ బ్రాంచ్కి ఏ కేటగిరీకి కట్ ఆఫ్ ఎంత ఉంది అన్న వివరాలు తెలుసుకుంటే దానికి తగ్గట్టుగా మీరు ఎంతవరకు ప్రయత్నం చేయాలి, దానికి తగ్గట్టుగా మీ కృషి ఏ మేరకు ఉండాలన్నది మీకు అవగాహన ఉంటుంది. దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేయండి. josaa 2025లో మీరంతా మీరు అనుకున్న ఎన్ఐటీలో, మీరు అనుకున్న బ్రాంచ్లో, మీరు కోరుకున్న చోట చేరేందుకు తగ్గట్టుగా అంతా సక్సెస్ఫుల్గా సాగాలని చెప్తూ all the very best. Thank you very much.